రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాటసీన గారి నాయకత్వం, కాటసీన గారి నాయకత్వం, నీలం మధున గారి నాయకత్వం, నీలం మధున గారి నాయకత్వం.
మదన్న గారి నామినేషన్ సందర్భంగా ఉమ్మడి జిన్నారం మండలానికి సంబంధించినటువంటి కార్యకర్తలు పెద్ద ఎత్తున, అదేవిధంగా కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త ఈ రోజు గుమ్మడిదల టోల్ గేట్ దగ్గర నుంచి బయలుదేరడం జరిగింది. దాదాపు ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ల వరకు ట్రాఫిక్ జామ్ అయింది. ఖచ్చితంగా పటాన్చెరు కాన్స్టిట్యున్సీ నుంచి లక్ష యాభై వేల మెజార్టీ కూడా ఇవ్వబోతున్నామని తెలియజేస్తున్నాము. ఎవరైతే ఎవరైతే ఇన్ని రోజులు దోసుక తిన్నారో, నిజంగా శ్రీరామ్ చెప్పినట్టు దయచేసి వాళ్ళందరూ కూడా దోసుక తిన్నారు చాలు, ఎక్కువైపోయింది. దయచేసి మీరు మీ పార్టీలో ఉండండి. ఏ విధంగా అయితే మేము పది ఏళ్ళు అపోజిషన్లో ఉన్నాము, కొట్లాడినాము, కార్యకర్తలు కూడా కాపాడుకున్నాము, అదే విధంగా మీరు ఉండాలని అదే ఉద్దేశంతో మీరు ఉండాలి. అంతేగాని దొంగ చూపు చూడొద్దని కూడా తెలియజేస్తున్నాము. రాబోయే కాలంలో ఖచ్చితంగా పది ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాబోతుంది. ఖచ్చితంగా ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు చెప్పామో అవన్నీ కూడా నెరవేరుస్తామని కూడా తెలియజేస్తున్నాము. జై హింద్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీలం మధు గారి నామినేషన్కి మరి పెద్ద ఎత్తున వేలాది ప్రజలతో, వేలాది బండ్లతో మరి పటాన్చెరు నియోజకవర్గం నుంచి మరి ఈరోజు చలో మెదక్ అనే కార్యక్రమం తీసుకొని వెళ్తా ఉన్నాం. కార్యకర్తలు చాలా ఉత్సాహంగా ఉన్నారు. మరి ముందు ఇది కూడా ఈ మెతుకు సీమ ఉన్నటువంటి మెదక్ పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ కంచుకోట, మళ్ళీ తిరిగి పూర్వ వైభవం తీసుకురావాలన్న ఒక ఆలోచనతోని కార్యకర్తలు అందరూ కూడా కంకణబద్దులై మరి ప్రతి గ్రామంలో, ప్రతి వాడవాడ కూడా కార్యకర్తలు చాలా ఉత్సాహంగా పనిచేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మెదక్ పార్లమెంట్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది, కైవసం చేసుకోబోతా ఉంది.
దాడులెన్ని జరిగిన గాని ఎవడు ఈడు ఎవడు అందరం రేవంతు వెంటే రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంత్ అన్న నిక్కదీసి అడిగే మొనగాడు.
ఎప్పటికైనా పేదవాడి ప్రభుత్వం పేదవాడికి అండగా నిలబడేది ఈ మూడు రంగుల జెండాని. ఈ మూడు రంగుల జెండా నమ్ముకున్నోడు పాడైనోడు ఎవడు లేడు. మూడు రంగుల జెండా అండగా ఉంటే ఏదైనా ఛేదించవచ్చు. అందుకే నా ముదిరాజు సోదరులకు నేను ఒక మాట చెప్పదలుచుకున్నా. ముదిరాజు బిడ్డలారా, మీరు ఆలోచన చేయండి. మీ సోదరుడు పేదోడు మీ ఇళ్ళల్లో పుట్టి మీ ప్రతిష్ట నీలం మధుకు ఇయ్యాల. ఒక్క పక్కన గడీలలో ఉండే దొర ఉన్నాడు, రెండో పక్కన ఓ పెద్దరెడ్డి ఉన్నాడు. మరి పేద బలహీన వర్గాల ముదిరాజు బిడ్డకు పార్లమెంట్ టికెట్ ఇచ్చినాం, ఇందిరమ్మ వారసుడిగా ప్రకటించినాం. ఇవాళ మీ బిడ్డని గెలిపించుకునే బాధ్యత మీ మీదనే ఉంది. ఎవడైనా ఎవడైనా తులమిచ్చిండనో, వనమిచ్చిండనో, ఆఫ్ ఇచ్చిండనో, ఫుల్ ఇచ్చిండనో ఏదన్నా నమ్మితరంటే బీఆర్ఎస్ అభ్యర్థి ఎవడో మీకు తెలుసా? మల్లన్న సాగర్లో యాభై వేల ఎకరాలు గుంజుకొని ఏటిగడ్డ కిష్టాపూర్ మల్లన్న సాగర్ ప్రాంతంలో పేద రైతులను గోదావరి జలాలలో ముంచి పోలీసు ఉక్కు పాదాలతో తొక్కించి పోలీస్ స్టేషన్లలో ఆడబిడ్డలను కొట్టించి మీ మీద దాడులు చేసిన దుర్మార్గుడే ఇవాళ బీఆర్ఎస్ అభ్యర్థి.
మీరు కావాలంటే మల్లన్న సాగర్, రంగనాయక సాగర్, కొండపోచమ్మలో మునిగిపోయిన రైతుల దగ్గరికి వెళ్ళండి, అడగండి, ఈ దుర్మార్గుడు వెంకట్రామరెడ్డి ఎవడు కలెక్టర్గా ఉండి ఇక్కడ రైతుల భూములు గుంజుకున్నోడు కాదా? వందలాది రైతుల కుటుంబాల మీద కేసులు పెట్టినోడు కాదా? మల్లన్న సాగర్ మా భూములు ఇయ్యము అని అంటే పోలీసులను పెట్టి ఆడబిడ్డలను పరిగెత్తించి పరిగెత్తించి కొట్టినోడు ఈ వెంకట్రామరెడ్డి కాదా? ఏ ఊరోడు, ఎక్కడోడు, ఎక్కడికొచ్చిండు, ఇక్కడ ఎంపీ కావాలనుకుంటుండో ఆలోచన చేయండి. ఎందుకు ఇచ్చిండు కేసీఆర్? నమ్మిన బంటు కాసిం రిజ్వీ నిజాంకి ఎట్లయితే గులాంగిరి చేసిండో ఫామ్ హౌస్ల గులాంగిరి చేస్తాడు. కాసిం రిజ్వీ తెలంగాణ ప్రజల మీద ఎట్లా దాడులు చేపించిండో మల్లన్న సాగర్లో పద్నాలుగు గ్రామాలను పొట్టన పెట్టుకున్న వెంకట్రామరెడ్డిని ఇవాళ బీఆర్ఎస్ వాడు అభ్యర్థిగా పెట్టిండు. నేను అడుగుతున్నా, పెద్దలు మదన్ రెడ్డి లాంటోళ్ళు కేసీఆర్కు బువ్వ లేనప్పుడు బుక్కెడు బువ్వ పెట్టినోడు మదన్ రెడ్డి లాంటోళ్ళకి టికెట్ ఇవ్వకుండా వేల కోట్ల రూపాయలు కొల్లగొట్టిన వెంకట్రామరెడ్డికి టికెట్ ఇచ్చిండంటే కేసీఆర్ నీతి ఏందో జాతి ఏందో మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యండి మిత్రులారా. అందుకే మిత్రులారా, మోడీని చూసినాం ఢిల్లీలో, గల్లీలో కేడీని చూసినాం. వీళ్ళిద్దరు తోడు దొంగలే, గూడు పుటానే. మొన్న డిసెంబర్లో కేడీని బొందబెట్టిండ్రు, ఇక వంతు మోడీకి వచ్చింది. ఒక్కని కాదు, ఇద్దరు తోడు దొంగల్ని తుదముట్టించే వరకు ఓడిస్తేనే ఈ ప్రాంత తెలంగాణకు న్యాయం జరుగుద్ది. మిమ్మల్ని ఆదుకునే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటది. అందుకే మిత్రులారా, ఇంకా నాలుగున్నరేండ్లు ప్రభుత్వం ఉన్నది, కాంగ్రెస్ ఉంటది. ఆ తర్వాత మళ్ళొక్కసారి ప్రజల ఆశీర్వాదంతో ఇంకో ఐదేండ్లు, మొత్తం పదేండ్లు అధికారంలో ఉంటాం. మీ సమస్యల్ని పరిష్కరించే బాధ్యత మాది. మీకు మీకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత మాది, బస్సు ఉచిత ప్రయాణం ఇచ్చే మాది, ఆరోగ్యశ్రీ పథకం అమలు చేసే బాధ్యత మాది, మీ ఇంటికి ఉచిత కరెంట్ ఇచ్చే బాధ్యత మాది, రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసే బాధ్యత మాది, ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి మీరు పండించిన పంటను కొనే బాధ్యత మాది. ఇన్ని పనులు చేయాలనుకుంటున్న మేము మిమ్మల్ని వజ్రాలు వైదూర్యాలు అడుగుతలేం, మణులు మాణిక్యాలు అడుగుతలేం, మీ విలువైన సారవంతమైన భూములు అడుగుతలేం. ఏమడుగుతున్నా మిత్రులారా మిమ్మల్ని? ఏమడుగుతున్నా మిత్రులారా? ఏమడుగుతున్నా మిత్రులారా? ఎంతో మంది ఎన్నోసార్లు ఎవరెవరికో వేసిండ్రు. ఇరవై ఏళ్ళు బీఆర్ఎస్ వానికి బీజేపీ వానికి వేసిర్రు. ఈ ఒక్కసారి బలహీన వర్గాల బిడ్డ పైసలు లేకపోయినా ఎన్నికల్లో గెలవచ్చని ఓ బలహీన వర్గాల బిడ్డకు ఓటేసి ప్రజాస్వామ్యం మీద నమ్మకం కలిగించండి, విశ్వాసం కలిగించండి. ప్రజా సేవలో ఉంటే పేదవాడైన పార్లమెంటుకు పోతాడని ఈ మెదకు గడ్డ నుంచే గెలిపించండి అని చెప్పి నేను మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. నీలం మధుని గెలిపించడానికి మీరు సిద్ధమా? సిద్ధమా? ఇందిరమ్మ రాజ్యానికి ఓటేయడానికి సిద్ధమా? రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయడానికి సిద్ధమా? కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి సిద్ధమా? సిద్ధం అన్నోళ్ళందరూ చేయి పైకెత్తి.